అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ కార్యకర్తలు భగ్గుమంటున్నారు. దానం నాగేందర్కు వ్యతిరేకంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడలో బీఆర్ఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. దానం నాగేందర్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. అసెంబ్లీలో అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన దానం నాగేందర్పై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం దానం దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు ప్రయత్నించిన విద్యార్థి సంఘాలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇరు వర్గాల మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక శాసనసభలో జాబ్ క్యాలెండర్పై చర్యకు అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వం నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తోందని బీఆర్ఎస్ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి షోయబ్ ఆరోపించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తోలు తీస్తా, బయట కూడా తిరగనివ్వనంటూ బెదిరింపులకు పాల్పడిన ఎమ్మెల్యే దానంను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు టీఆర్ఎస్వి విద్యార్థి నాయకుల ఆధ్వర్యంలో ప్రశాంతంగా దిష్టిబొమ్మ దహనం చేస్తుంటే ఇక్కడున్న పోలీస్ అధికారులు దౌర్జన్యం లాక్కొని ఈరోజు ఎట్లా చేస్తున్నారంటే ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లే. గతంలో పరిపాలన చేసిన టీఆర్ఎస్ పార్టీ కానీ ఇంత ఘోరంగా ఎక్కడ చేయలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం విద్యార్థి ఆధ్వర్యంలో మేము ధర్నా గిట్ట కాదు, దిష్టిబొమ్మ దహనం చేసుకుంటామంటే ఒక పక్క పోలీసులు వచ్చి అడ్డుకోవడం జరిగింది. ఈ విధంగా దెబ్బలు మీకు కనిపిస్తున్న మీడియా విధంగా. కాబట్టి తక్షణమే డిఐజీ గారు, జిల్లా ఎస్పీ గారు ఇలాంటి దాడులు చేయకుండా మమ్మల్ని రక్షించాలని కోరుతున్నాము. రేవంత్ రెడ్డి ఖబర్దార్, దానం నాగేందర్ ఖబర్దార్, దానం నాగేందర్ ఖబర్దార్, రేవంత్ రెడ్డి ఖబర్దార్, రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి నాయకత్వం, బీఆర్ఎస్పీ, బీఆర్ఎస్పీ.